భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా తిరంగా యాత్ర పేరుతోటి ప్రతి దేశంలో ఉండేటటువంటి యువతలో దేశభక్తిని రేకెత్తించాలనే ఉద్దేశంతో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు పదమూడు, పద్నాలుగు, పదహైదు తారీఖు తారీఖుల్లో ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలనేటువంటి ఏదైతే పిలుపు మేరకు ఆ యొక్క పిలుపుని అందుకొని భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఈ తిరంగా యాత్రను చేయాలని కేంద్ర పార్టీ నిర్ణయించడం, అందులో భాగంగా మదనపల్లె పట్టణంలో మదనపల్లె పట్టణ కమిటీ, జిల్లా కమిటీ, యువమోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజలారా ఆలోచించాలి, గతంలో పరిపాలనలో ఏ విధంగా ఈ దేశానికి నష్టం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ప్రధాని అయిన తర్వాత దేశ భద్రత, ఆహార భద్రత, సైనిక భద్రత, ప్రజల భద్రత, యువత భద్రత, మహిళల భద్రత, అనేక విషయాల్లో ఈ దేశాన్ని భద్రపరిచి గుండెల్లో దాచుకునేటటువంటి బాధ్యత తీసుకొని ఒక సేవకుడిగా పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారి యొక్క పాలనలో ఈ రోజు మనందరం కూడా దేశం సుభిక్షంగా ఉంది. అటువంటి నాయకుడి మార్గ మార్గదర్శనానికి, అటువంటి ఇచ్చినటువంటి నాయకుడు ఇచ్చినటువంటి పిలుపుకు ఈ రోజు దేశంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా ఈ రోజు నరేంద్ర మోడీ ఏ మాట చెప్తాదో దాన్ని అనుసరిస్తామనేసి ప్రజలు భావిస్తున్నారు. గతంలో ఆయన ఒక చిన్న పిలుపునిచ్చారు, స్వదేశీ వస్తువులను ఉపయోగిద్దామనేది. ఇంకో చెప్పారు, ఏదైతే మాల్దీవులకు సంబంధించి ఏదైతే పిలుపునిచ్చారో లక్షద్వీపులో ఒక చైర్ వేసి కూర్చుంటే ఈ రోజు మాల్దీవుల పరిస్థితి ఏమి అంటే అటువంటి బలమైనటువంటి నాయకుడి యొక్క నాయకత్వంలో ఈ రోజు దేశం పయనిస్తోంది, సుభిక్షంగా ఉంది. అటువంటి నాయకుడికి మద్దతుగా ఈ రోజు దేశం మొత్తం నడుస్తున్న సందర్భంలో ఈ రోజు స్వాతంత్ర ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాం. ఏదైతే రేపు జరగబోయేటటువంటి పదహైదో తేదీ ఏదైతే ఉందో పదహైదో తేదీ అందరం కూడా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఇంటి పైన కాషాయ జెండా ఎగరేసి మన జాతి ఐక్యత చాటుతామని చెప్పేసి భారత ప్రధాని పిలుపు మేరకు మనందరూ పయనించాలనేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా.
జై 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 మాతా. భారత్ భారత్ భారత్.
స్లో స్లో తగ్గించు, డౌన్ చేయి, డౌన్ చేయి, ఇంకా డౌన్ చేయి మామ, ఇంకా డౌన్ చేయి. ఆ, పద, ఈ స్పీడ్ చాలు.